AsatoMa Sadgamaya. నమస్కారం. ఈరోజు అనుభూతి గురించి మాట్లాడుకుందాం. ఒకరోజు నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి గురించి చెప్తూ ఒక సంఘటన చెప్పాడు. తను వాళ్ళ పాపతో ఒక సాయంత్రం పార్క్లో వాకింగ్ చేస్తున్నాడట. ఆ పాపకి మూడేళ్ళు ఉంటాయేమో. ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ వెళ్తుంటే టక్కున ఆగి నానా అని కిందకు వంగిందట. ఏమిటా అని వాళ్ళ నాన్న చూస్తే ఒక అందమైన పువ్వుని చూపిస్తూ, నాన్న ఎంత బాగుందో చూడు అని చూపించింది. యాక్చువల్లీ అది స్ప్రింగ్ సీజన్ కావడంతో చెట్టు నిండా పువ్వులు. ఆ పువ్వులు రోడ్డు మీద అలాగా పడి అందంగా ఉన్నాయంట. అది చూపించిన పువ్వు వైలెట్ కలర్లో చాలా యునిక్గా చాలా అందంగా ఉందంట. చూసిన వెంటనే వాళ్ళ నాన్న నిజంగానే చాలా బాగుంది అనుకుని, చాలా బాగుంది నాన్న, సూపర్గా ఉంది అన్నాడట. అది తను తెచ్చుకున్న బార్బీ బ్యాగ్లో చక్కగా పెట్టుకొని ముందుకు నడిచింది. అలా కొంచెం దూరం వెళ్ళాక మళ్ళీ ఆగింది. మళ్ళీ అలానే, చూడు నాన్న ఈ పువ్వు కూడా ఎంత బాగుందో అని మళ్ళీ చూపించింది. మళ్ళీ చూపించి బ్యాగ్లో పెట్టుకుంది. అలా మళ్ళీ మళ్ళీ పువ్వు కనిపించినప్పుడల్లా అదే ఆనందం, అదే రియాక్షన్. కానీ వాళ్ళ నాన్నకు మాత్రం ఫస్ట్ టైం చూసిన ఫీలింగ్ మళ్ళీ కలగలేదట. అప్పుడు నాతో చెప్పాడు, ఎందుకు పాపాయికి మాత్రం ఆ అనుభూతి మళ్ళీ మళ్ళీ వస్తోంది, నాకెందుకు రాలేదు అని అడిగాడు. అప్పుడే వచ్చింది అసలు ప్రశ్న. మనం పెద్దవాళ్ళమై పెరుగుతున్న కొద్దీ ఎందుకు ఆ చిన్న చిన్న ఆనందాలు కనిపించవు? ఎందుకు జీవితాన్ని జీవితాన్ని ఆ స్వచ్ఛతతో చూడలేము? ఆలోచిస్తే అసలు అనుభూతి ఎలా వస్తుంది అని అనుకుంటే నాకు అనిపించింది ఏమిటంటే, అనుభూతికి ముందు మన ఇంద్రియాలు అవసరం. అంటే మన పంచేంద్రియాలు, అంటే చూసే శక్తి, వినే శక్తి, వాసన తెలుసుకునే శక్తి, రుచి తెలుసుకునే శక్తి, ఇంకా స్పర్శ. సో వీటితో ఇంకా మన మనసు కలిస్తే అదే అనుభూతి. ఎగ్జాంపుల్, మనం మంచి ఫుడ్ తిన్నామనుకోండి, ఎంత రుచిగా ఉన్నా మనకి ఆకలి వేయకపోతే అసలు రుచి తెలియదు. అది రుచిగా అనిపించినప్పుడు అబ్బా భలే టేస్ట్గా ఉంది అని అప్పుడు అనిపించినా ఆ టేస్ట్ మళ్ళీ మనకి మోస్ట్లీ గుర్తుండదు. అదే ఫుడ్ మనకి ఎవరైనా ప్రేమగా ఎవరైనా వడ్డించినప్పుడు, లేకపోతే బాగా ఆకలి వేసినప్పుడు ఎవరైనా పెట్టినప్పుడు, లేకపోతే మంచి ప్రకృతిలో మంచిగా ఆస్వాదిస్తూ తిన్నప్పుడు ఆ మూమెంట్తో పాటు ఆ ఫుడ్ టేస్ట్ కూడా బాగా గుర్తు వస్తుంది. అవునంటారా? సో అనుభూతికి ఇంద్రియాలతో పాటు మనసు కూడా చాలా ముఖ్యం. బేసిక్గా మనసు ఖాళీగా ఉంటేనే కొత్తదనం కనిపిస్తుంది. పిల్లల మనసు ఖాళీగా స్వచ్ఛంగా ఉంటుంది. ప్రతి కొత్త అనుభవం వాళ్ళకు ఒక కొత్త చిత్రంలా ఉంటుంది. కానీ పెద్దవాళ్లకు మనసులో బాధ్యతలు, భయాలు, పనులు, కష్టాలు, డబ్బులు ఇలా చాలానే నిండిపోయి ఉంటాయి. అలాంటప్పుడు ఆ పువ్వు ఇంకొక వస్తువులా మాత్రమే కనిపిస్తుంది.
పిల్లలు ఈ క్షణం మాత్రమే ఆస్వాదిస్తారు. పెద్దవాళ్ళు గతాన్ని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తును ఊహించుకుంటూ ఈ రెండు మధ్యలో ఉన్న ప్రస్తుతాన్ని ఎవరు గమనించరు. ప్రతి ఒక్కరికి అనుభవాలు ఉంటాయి. అవి మనం చూసామా గమనించామా అన్నది మన దృష్టిపై ఆధారపడి ఉంటుంది. అలా జరగాలంటే మనం దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టాలంటే మనసు ఖాళీ ఉండాలి. మనసు ఖాళీ అంటే ఆలోచనలు తగ్గించాలి. ఆలోచనలు తగ్గించడం మన తరమా అనుకుంటాం, కానీ అవుతుంది. చిన్న చిన్నగా ప్రాక్టీస్ చేయాలి. ముందుగా మనం చేసే ప్రతి పని మీద దృష్టి పెట్టండి. అంటే తినేటప్పుడు ఏం తింటున్నాం, రుచి ఎలా ఉంది అని గమనించుకుంటూ తినండి, ఆస్వాదిస్తూ తినండి. అలాగే స్నానం చేస్తున్నప్పుడు బాడీ అండ్ వాటర్ మీద దృష్టి పెట్టండి. వాకింగ్కి వెళ్ళినప్పుడు మన చుట్టూ ఉన్న వాటిని గమనిస్తూ ఆనందిస్తూ వెళ్ళండి. ప్రతి చిన్న పనిలోనూ ధ్యాస పెట్టండి. వీలైతే మన శ్వాసలో కూడా ధ్యాస పెట్టండి. ఇలా చేయండి. అప్పుడు మళ్ళీ మీకు చిన్ననాటి అనుభూతులు పెద్దయ్యాక కూడా అనుభవించకపోతే చెప్పండి. వర్క్ అయిందో లేదో చెప్పండి. చూ చేశాక మళ్ళీ కలుద్దాం కిట్టమ్మ ఇంకొక కొత్త టాపిక్తో. శంభో.